హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ recipe చూపించబోతున్నానండి. అదే royyala pachadi. Present nonveg pickles అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, చాలామంది కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. సో అందుకని నేను ఈరోజు మీకు royyala pachadi ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి ఈ పచ్చడి అనేది. మనం కర్రీ చేసుకున్నంత ఈజీగా ఉంది పెట్టేటప్పుడు. నేను కూడా ఫస్ట్ టైమే పెట్టాను, కానీ చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో స్టెప్ బై స్టెప్ ఇది ఎలా పెట్టుకోవాలో మీకు వివరంగా చెప్తాను. Welcome to Rohini Krishna's world. First నేను ఇక్కడ రొయ్యలండి ఒక హాఫ్ కేజీ, అంటే పైన మొత్తము పొట్టంతా తీసేసిన రొయ్య పప్పు నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి ఒక స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి, ఒక నిమ్మ చెక్క అండి వేసేసి శుభ్ర అవన్నీ ఆ పసుపు అదంతా ఆ రొయ్యలకి పట్టేటట్టు కలిపేసేసుకొని మనము వీటిని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. మనం ఎటువంటి వాటర్ పోయకుండా ఆ రొయ్యల్లో నుంచే వాటర్ బయటకు వచ్చే వరకు మనం స్టవ్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్కి చూసారా మనకి ప్రాన్స్లో నుంచి వాటర్ వచ్చేసింది కదా. ఈ విధంగా వాటర్ వచ్చేయాలి, మనం ఎటువంటి వాటర్ పోయకూడదు. చూడండి ఇప్పుడు ఈ ప్రాన్స్ అనేది ఈ విధంగా ఉడికినాయి కదా, మనకంటే సైజ్ అనేది రెడ్యూస్ అయిపోయి ఇట్లా రౌండ్గా అయిపోయిన తర్వాత దాంట్లో ఉన్న ఆ వాటర్ అంతా తీసేసేయాలండి మనము. ఆ వాటర్ అంతా తీసేసి ఒక్కసారి పొయ్యి మీద పెడితే ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. చూసారా, ఈ విధంగా పొడి పొడిగా వచ్చే వరకు మనము రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల పచ్చడిలోకి ఒక మసాలా కావాలి. దానికి ఒక హాఫ్ స్పూను మెంతులండి, రెండు స్పూన్లు ధనియాలు, ఒక నాలుగు ఇలాచి, ఒక చిన్న చెక్క ఉంటుంది కదండి అది, ఒక పది నుంచి పదిహేను లవంగాలండి. ఇవి మసాలా. వీటన్నిటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడిపోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మెంతులు మెంతులు వేగగానే ధనియాలు, మనం తీసుకుంటుంది అర కేజీ royyalu కాబట్టి సరిపోతుందండి మసాలా. అలానే లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ వేసేసి మనము ఒక టూ మినిట్స్ పాటు మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. మాడిపోకూడదు, మాడిపోతే చేదు వచ్చేస్తుంది, పచ్చడంతా పాడైపోతుంది, అంటే టేస్ట్ అనేది బాగోదు. సో మాడిపోకుండా ఒక టూ మినిట్స్ పాటు మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇట్లా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మీరు ఒక ప్లేట్లోకి తీసేసి మనము చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనము ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఒక మందపాటి గిన్నె తీసుకోండి, పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు నేను కొలత చెప్తున్నాను, మీకు చూపిస్తున్న టీ గ్లాస్ కొలతతో నేను ఆయిల్ తీసుకుంటున్నాను.
అదే గ్లాస్తో నేను రెండు గ్లాసుల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇక్కడ మీ ఇష్టము, పల్లి ఆయిల్ తీసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవచ్చు, మీ ఇష్టము. అదైతే నేనైతే ఈరోజు పల్లి నూనె తీసుకుంటున్నాను. అవి రెండు గ్లాసులు ఆయిల్ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ ఎక్కగానే మనం ఇందాక ఉడకబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. మనము రొయ్యల్ని అడుగు పడతా ఉంటుందండి. మనము అది తీసుకుంటా ఎర్రగా వచ్చే వరకు మనము రొయ్యల్ని వేయించుకోవాలి. ఈ రొయ్యల్ని చక్కగా అలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనం సరిగ్గా రొయ్యలు వేపకపోతే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుందండి. సో అందుకని మనము దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము రొయ్యల్ని వేయించుకోవాలి. ఇలా సగము వేగిపోయిన తర్వాత రొయ్యలు అనేవి దీంట్లో ఇప్పుడు నేను ఒక స్పూన్ పసుపు వేసానండి. ఆ పసుపు అనేది ఆ రొయ్యలకి అంతటికి పట్టేటట్టు ఆయిల్లో కూడా ఫ్రై అవుతుంది కదా, సో వేసేసి మనము ఫ్రై చేయాలి. చూసారా, ఎర్రగా వేగినాయి కదా రొయ్యలు. ఇప్పుడు ఇప్పుడు అనేది స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలండి మనం. ఇంకా మనకి ఈ రొయ్యలు అనేది ఒక ఐదు నిమిషాల్లోనే వేగిపోతాయి. సో అందుకని మనం దగ్గరుండే రొయ్యల్ని వేపుకోవాలి. పొయ్యి మీద పెట్టేసి అటు ఇటు వెళ్ళామంటే మాడిపోతాయండి. సో అందుకని ఒక ఐదు నిమిషాల పాటు వాటిని కలుపుకుంటూ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్గానే ఉంటుంది కాబట్టి ఇప్పుడు అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి ఇది రెండు స్పూన్లు వేస్తున్నాను. మనం ఇంట్లో ఉన్న అల్లం పేస్ట్ అవి వాడకూడదండి, ఎందుకంటే ఫ్రెష్గా దంచుకుంది వేస్తే పచ్చడి నిల్వ ఉంటుంది, ప్లస్ అరోమా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకున్న దాన్ని ఆయిల్లో వేసేసి దానిలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆ రొయ్యల్లో కూడా ఈ మిశ్రమం కలిసిపోయేటట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించేసుకోవాలండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎప్పుడైతే వేగుతుందో మనకి ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న ధనియాల ఆ మిశ్రమం ఉంది కదండి, గరం మసాలా, ఆ గరం మసాలా పౌడర్ వేసేసేయాలి. అలానే కారం అండి, ఇందాక గ్లాస్ ఆ నూనె ఏ గ్లాస్తో వేసామో అదే గ్లాస్తో కారము ఫుల్గా ఒక గ్లాస్ వరకు కారం వేస్తున్నాను నేను.
అలానే ఉప్పు వచ్చేసరికి పావు గ్లాసు ఉప్పు వేస్తున్నానండి నేను. అదే గ్లాస్తో ఒక పావు గ్లాస్ వరకు తీసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో బాగా కలిసేటట్టు, రొయ్యలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి మనము. ఈ విధంగా కలిపేసుకుని దాన్ని చల్లారబెట్టాలండి. ఈలోపు దీంట్లోకి పులుపు కోసం నిమ్మరసం అండి. ఇక్కడ నేను ఒక ఐదు కాయలు తీసుకున్నాను. ఆ ఐదు కాయలు కానీ ఇంత రసము వచ్చింది. అంటే ఒక రెండు స్పూన్ల వరకు నిమ్మరసం మనము పచ్చళ్ళలో వేయాలి మనము. సో నిమ్మరసం తీసేసుకొని ఇప్పుడు కొంచెం చల్లారిన ఆ పచ్చళ్ళలో, వేడి వేడిగా ఉన్న పచ్చళ్ళలో మటుకు వేయకూడదు. కొంచెం చల్లారబెట్టి అప్పుడు మనం నిమ్మరసం అనేది కలుపుకోవాలి. లేదంటే ప పచ్చడి అనేది చేదు వస్తుంది. సో ఇట్లా నిమ్మరసం వేసేసి ఇప్పుడు బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా కలిపేసేసుకొని మనము అదే నేనైతే అదే పౌడర్ పెట్టేసేసి లిడ్ పెట్టేసేసి ఒక రోజు పాటు అదే గిన్నెలో ఊరనిచ్చానండి. చూసారా, ఈ విధంగా కలిపేసేసుకొని మనము ఒక రోజు పాటు మనము తప్పనిసరిగా ఊరనివ్వాలి. అప్పుడే ఆ గరం మసాలా కానీ ఆ కారము ఉప్పు అవన్నీ అనేది పచ్చడికి పట్టి టేస్ట్గా ఉంటుంది. ఒక రోజు అయిపోయిన తర్వాత చూసారా మొత్తం ఊరిపోయిందండి. ఆయిల్ అనేది మొత్తం తీసుకుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవచ్చండి. చెక్ చేసుకుని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా royyala pachadi అనేది తయారైపోయిందో. మరి ఇదేనండి ఈరోజు recipe. అయితే నా recipe కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.